రైతుల కోసం కూటమి ప్రభుత్వం హంద్రీనీవా ప్రాజెక్టుపై భారీగా వ్యయం చేస్తూ కాలువ సామర్థ్యాన్ని పెంచుతోంది. రాయలసీమలోని మూడు జిల్లాల్లో ఐదు వందల యాభై ఎనిమిది కిలోమీటర్ల మేర పారుతున్న కృష్ణా జలాలను చివరి ఆయకట్టు వరకు తీసుకెళ్లేందుకు ప్రభుత్వం రెండు వేల నలభై ఆరు కోట్ల రూపాయలతో పనులు వేగంగా చేయిస్తోంది. శ్రీశైలం వెనక జలాలను మల్యాల నుంచి అనంతపురం జిల్లాలోని జీడిపల్లి జలాశయానికి తరలించనున్నారు. ఈ మేరకు రెండు వందల పదహారు కిలోమీటర్ల దూరం ఉన్న కాలువ సామర్థ్యాన్ని రెండు వేల రెండు వందల నుంచి మూడు వేల ఎనిమిది వందల యాభై క్యూసెక్కులకు పెంచుతున్నారు. హంద్రీనీవా కాలువ వెడల్పు చేస్తూ రెండో దశ లైనింగ్ పూర్తయితే ఉమ్మడి అనంతపురం జిల్లాలో ఒకటి పాయింట్ తొమ్మిది లక్షల ఎకరాలకు ఆయకట్టు స్థిరీకరణ వస్తుందంటున్న HNSS ప్రాజెక్టు SE స్వరూప్ కుమార్తో మా ప్రతినిధి ముఖాముఖి.
ఉమ్మడి అనంతపురం జిల్లాలో హంద్రీనీవా కాలువ వెడల్పు పనులు వేగంగా జరుగుతున్నాయి. జూన్ పదో తేదీ లోపు ఈ కాలువ వెడల్పుతో పాటు రెండో దశలోని కాలువకు లైనింగ్ పూర్తి చేయాలని చెప్పి సీఎం చంద్రబాబు నాయుడు ఆదేశించడంతో ఈ పనులు అతి వేగంగా జరుగుతున్న పరిస్థితి మనం చూడొచ్చు. ఇప్పుడు ఈ నేపథ్యంలో హంద్రీనీవా సంబంధించి ఉమ్మడి అనంతపురం జిల్లా SE స్వరూప్ కుమార్ మనతో ఉన్నారు. SE గారిని అడిగి వివరాలు తెలుసుకుందాం. సార్, అసలు హంద్రీనీవా సంబంధించి ఏ ఏ పనులు జరుగుతున్నాయి, దీనికోసం ఎంత నిధులు కేటాయించడం జరిగింది కూటమి ప్రభుత్వం?
సార్, ఇప్పుడు మనకు శ్రీశైలం నుండి మనం నీళ్లు తీసుకుంటున్నాము. Phase one zero to two hundred and sixteen kilometres వరకు మనకు ఫేజ్ వన్ నడుస్తుంది. ఫేజ్ టూ అట్లాగే జీడిపల్లి రిజర్వాయర్ టూ సిక్స్టీన్ నుండి ఐదు వందల అరవై ఐదో కిలోమీటర్ వరకు, అంటే మన చిత్తూరు జిల్లా వరకు ఉంటుంది. ఈ క్రమంలో ప్రభుత్వం మన ప్రభుత్వం తొమ్మిది వందల ముప్పై ఆరు కోట్లతో ఫేజ్ టూలో ఐదు పనులను శాంక్షన్ చేస్తూ టెండర్లు పిలుస్తూ టెండర్లు పిలిచి ఏజెన్సీని ఫిక్స్ చేయడం అయింది. ఆ దీనిలో భాగంగా ఇప్పుడు మనకు శరవేగంగా పనులు జరుగుతున్నాయి. మేము ఇక్కడ లైనింగ్ తొమ్మిది నాలుగున స్టార్ట్ చేశాము. నీళ్ళు ఆపిన తర్వాత డీవాటరింగ్ అన్నీ చేశాము. స్లషీ కండి కండిషన్స్లో ఉన్న సిల్ట్ని అంతా తీసేసుకుంటూ వెళ్తూ ఒక సెక్షన్ చేసుకొని ఈ విధంగా మీరు చూస్తున్నారు. ఈ సెక్షన్ చేసుకొని లైనింగ్ చేయించడం జరుగుతుంది. దాదాపుగా ఈరోజు జీరో నుండి నాలుగు వందల కిలోమీటర్ వరకు, అలాగే పుంగనూరు బ్రాంచ్ కెనాల్ జీరో నుండి సెవెంటీ ఫైవ్ కిలోమీటర్ వరకు ఈరోజు మూడు వందల పదహైదు ప్రొక్లైన్లు మన దీనిలో పనిచేస్తున్నాయి. ఇరవై రెండు బ్యాచింగ్ ప్లాంట్లు పెట్టడం జరిగింది. అన్నిట్లో పెద్ద ట్యాంకర్లు, చిన్న ట్యాంకర్లు, రోలర్లు, డోజర్లు, ఓ పక్క ఎంబాంక్మెంటు, అన్ని యుద్ధ ప్రాతిపదిక మీద అన్ని పనులు చేసుకుంటూ వెళ్తూ ఉన్నాము. ప్రతి రీచ్లో దాదాపుగా నాలుగు కంప్రెషర్లు, బోర్ కంప్రెషర్లు, చిన్న కంప్రెషర్లు, మినిమం ఒక్కొక్క రీచ్లో నాలుగు నాలుగు అట్లా ఒక్కొక్క డీప్ కట్ చైనేజ్లో ఆరు నుండి ఎనిమిది దాకా మనం కంప్రెషర్ పెట్టి బ్లాస్ట్ చేసుకుంటూ శరవేగంగా చేస్తున్నామండి. ఫస్ట్ ట్రయల్ ఎలా చేస్తామంటే, ఫస్ట్ ఇది పని అంతా కంప్లీట్ చేసిన తర్వాత ఫస్ట్ మూడు వేలు తీసుకుంటాము. తర్వాత ఇంకో పంప్ అంటే రెండు వేల ఏడు వందలు, మూడు వేలు, మూడు వేల మూడు వందలు, మూడు వేల ఎనిమిది వందల యాభైకి వచ్చేస్తాము. సో ట్రయల్ రన్ చేసుకుంటూ చేసుకుంటూ వచ్చి ఖచ్చితంగా ఈ సీజన్లో మేము మూడు వేల ఐదు వందలు మినిమం అయితే తీసుకోగలము. మూడు వేల ఐదు వందల క్యూసెక్స్, మూడు వేల ఎనిమిది వందల యాభై చెప్పిన దగ్గర మూడు వేల ఐదు వందలు ఖచ్చితంగా నీళ్లు తీసుకుని వచ్చి జీడిపల్లిలో వేస్తాం. ఈ మధ్యలో పైన ఉన్న పందికోన రిజర్వ్ కానీ, పత్తికొండ రిజర్వాయర్ కానీ, డి డిస్ట్రిబ్యూటరీస్ కానీ అన్ని నీళ్లు ఇచ్చుకుంటూ వస్తూ ఇక్కడికి మన జీడిపల్లికి రెండు వేల ఐదు వందల క్యూసెక్స్ నీళ్ళు ఇవ్వడానికి ప్లాన్ చేసుకొని ఉన్నాం. జీడిపల్లి నిండిన తర్వాత ఇప్పుడు మనం చూస్తున్న కెనాల్ ఇదే హెడ్ రెగ్యులేటర్ ఇక్కడే మనకు కనిపిస్తాం చూడండి అక్కడ, that is head regulator. దాని నుండి మనము మనకిచ్చింది రెండు వేల ఐదు వందల ఇరవై క్యూసెక్స్ నీళ్లు తీసుకెళ్ళాలి. ఈ నీటిని మనము ఐదు వందల అరవై ఐదు కిలోమీటర్ వరకు, అంటే మన చిత్తూరు జిల్లా లాస్ట్ నీవా పాయింట్ వరకు తీసుకుని వెళ్ళాలి. ఇప్పుడు ఈ వర్కులు పిలిచిన తర్వాత ఈ వర్కులు చేయడంలో భాగంగా ఆల్మోస్ట్ జంగిల్ క్లియరెన్స్ కంప్లీట్ చేశాం. సిల్ట్ ఆల్మోస్ట్ క్లియర్ చేసుకుంటూ అవుతాం. సో ఖచ్చితంగా మేము రెండు వేల రెండు వందల క్యూసెక్స్ అయితే ఖచ్చితంగా నీళ్ళు తీసుకుని వెళ్తాం ఈసారి. అట్లనే స్లోగా పెంచుకుంటూ వెళ్తాం దాన్ని కూడా రెండు వేల రెండు వందల ఐదు వందల ఇరవైకి తీసుకెళ్ళడానికి మేము మా ప్రయత్నం చేసి ఖచ్చితంగా నీళ్ళు తీసుకెళ్తాం. ఉమ్మడి అనంతపురం జిల్లా ప్లస్ కర్నూలులో కింద మా ఆల్ అన్ని ఏవైతే మనం చెరువులు దాదాపుగా నూట డెబ్బై ఎనిమిది చెరువులకు నీళ్ళు ఇస్తున్నాము. ఈ చెరువులన్నింటికి కొన్ని ఇండివిజువల్గా ఉంటాయి, కొన్ని క్యాస్కేడ్ సిస్టమ్ ఉంటాయి. వీటన్నిటికీ మనం దాదాపుగా నూరు నుండి నూట పది ఆఫ్ టేక్స్ లీక్సెస్ అంటాము. ఆ తూములు పెట్టి నీళ్ళు ఇస్తాము. ఆ తూములను సిఈ గారికి పంపించడం జరిగింది. కొన్నింటికి అప్రూవల్స్ కూడా ఇచ్చారు. మిగతా అన్ని అప్రూవల్స్ తీసుకున్న తర్వాత మే నెలలో దాన్ని స్టార్ట్ చేస్తాం. మా యొక్క ప్రణాళికలో భాగంగా ఫస్ట్ ఎర్త్ వర్క్ చేసుకోవడము, సెక్షనింగ్ చేసుకోవడము, లైనింగ్ వేసుకుంటూ వెళ్ళడము. ఎక్కడైతే మనకి ఇవన్నీ ఇది ఫాస్ట్గా వెళ్ళిపోతూ ఉంటే ఎక్కడైనా స్ట్రక్చర్స్ ఉన్న చోట చిన్న గ్యాప్ పెట్టుకుంటాం. ఆ గ్యాప్ దగ్గర మళ్ళీ మేలో వాళ్ళతో వర్క్ స్టార్ట్ చేస్తాం. ఇప్పుడు లక్షా పదివేల ఎకరాలకు మేము డిపిఆర్ తయారు చేయడానికి ఎస్టిమేట్ కూడా పంపించడం జరిగింది సి ఆఫీస్కు. అక్కడ నుండి గవర్నమెంట్కి వెళ్తుంది. గవర్నమెంట్ నుండి శాంక్షన్ వస్తూనే యాభై వేల ఎకరాలకు మనం ఉరవకొండ కాన్స్టిట్యున్సీలో మనం చేయబోతున్నాము. దీనికి నాలుగు సబ్ స్కీమ్స్ ఉన్నాయి. నాలుగు సబ్ స్కీమ్స్కు మనము ఆల్రెడీ డిపిఆర్ తయారు చేసి అప్రూవల్స్ తీసుకోవడం కూడా జరిగింది. పని కూడా స్టార్ట్ చేయడం జరిగింది. దాదాపుగా నూట నలభై నూట నలభై మూడు కోట్ల రూపాయలు రిలీజ్ చేయడం అప్పుడు పని జరిగినప్పుడు పదిహేడు పద్దెనిమిదిలో పని జరిగినప్పుడు రిలీజ్ చేయడం జరిగింది. ట్వంటీ ఫైవ్ పర్సెంట్ కన్నా లెస్ ఉందని చెప్పి ఆగిపోవడం జరిగింది. ఇప్పుడు గవర్నమెంట్కి ప్రపోజల్స్ పంపించాము. మాకు వచ్చిన Latest News ప్రకారం గవర్నమెంట్ కంటిన్యూషన్ ప్రపోజల్స్ మనకు ఇచ్చేస్తూ ఉంది. రిజర్వాయర్ నుండి వాళ్ళకు అలాట్ చేసి మనకు ఇండస్ట్రియల్కు ప్లస్ డ్రింకింగ్ వాటర్కు పది పర్సెంట్ స్టోరేజ్ ఉంటుంది. మనకు జీడిపల్లిలో ఒకటి పాయింట్ ఆరు మూడు టీఎంసీ ఉందనుకోండి, పది పర్సెంట్ అంటే పదహారు one point one six T M C మనం నీళ్లు డ్రింకింగ్ వాటర్ పర్పస్ కోసం కేటాయిస్తాం. దానిలో భాగంగా గవర్నమెంట్ అందరికీ నీళ్ళు ఇస్తుంది.
ఇది ఉమ్మడి అనంతపురం జిల్లాలో పనులు వేగంగా జరుగుతున్నాయని, అంటే మొదటి దశ, రెండో దశ ఈ పనులు పూర్తయిన తర్వాత ప్రస్తుతం ఉన్న రెండు వేల రెండు వందల క్యూసెక్కుల నీటిని దాన్ని మూడు వేల ఎనిమిది వందల యాభై క్యూసెక్లకు పెంచేలా శ్రీశైలం మల్యాల నుంచి జీడిపల్లి వరకు కాలువ వెడల్పు పనులు చేస్తున్నామని, సీజన్లో తప్పనిసరిగా ఈ కొత్త కాలువలకు, వెడల్పైన కాలువలకు ఆ సామర్థ్యం మేరకు నీరు తీసుకుంటామని SE స్వరూప్ కుమార్ చెప్తున్నారు. కెమెరా పర్సన్ నారాయణతో లక్ష్మీప్రసాద్, జీడిపల్లి రిజర్వాయర్ నుంచి.